చూడండి.
సార్ చూడండి.
యా.
దీన్ని నా చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయించడం చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రమాణ స్వీకారం పేరు చెప్పు. అను నేను
దివి రోసయ్య అను నేను ఆంధ్రప్రదేశ్ సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం
అను నేను ఆంధ్రప్రదేశ్ సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం రెండు వేల ఒకటి ప్రకారం
రెండు వేల ఒకటి ప్రకారం
రిజిస్టర్ కాబడిన ప్రకాశం జిల్లా
రిజిస్టర్ కాబడిన ప్రకాశం జిల్లా
tax practitioner consultants association
tax practitioners and consultants association ఒంగోలును
ఒంగోలును సంఘమునకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరములుగా
సంఘమునకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు అధ్యక్షునిగా
అధ్యక్షునిగా సంఘ నియమ నిబంధనలకు
సంఘ నియమ నిబంధనలకు లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులకు
లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులకు మరియు సంఘం అభివృద్ధికి
మరియు సంఘ అభివృద్ధికి
సేవ చేయేందుకు మన భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సేవ చేయుదునని మన భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ప్రకాశం జిల్లా
Tax practitioner consultants association Ongole అను సంఘమునకు ఇరవై ఇరవై ఐదు
tax practitioner and consultants association ఒంగోలును సంఘమునకు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరములకు ఉపాధ్యక్షునిగా సంఘ నియమ నిబంధనలకు లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులకు మరియు సంఘ అభివృద్ధికి సేవ చేయుదును నన్ను భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇరవై ఏడు సంవత్సరాలకు ఉపాధ్యక్షునిగా సంఘ నియమ నిబంధనలకు లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులకు మరియు సంఘం అభివృద్ధికి సేవ చేయనందున మన భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సిహెచ్కేపిఎస్ నారాయణ అను నేను
ఆంధ్రప్రదేశ్ సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం
ఆంధ్రప్రదేశ్ సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం
రెండు వేల ఒకటి ప్రకారం
రెండు వేల ఒకటి ప్రకారం
రిజిస్టర్ కాబడిన ప్రకాశం జిల్లా
రిజిస్టర్డ్ కాబడిన ప్రకాశం జిల్లా
tax practitioners consultants association
tax practitioners and consultant association
Ongole అను సంఘమునకు
Ongole అను సంఘమునకు
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు కార్యదర్శిగా
కార్యదర్శిగా సంఘ నియమ నిబంధనలకు
సంఘ నియమ నిబంధనలకు లోబడి
లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులుగా
నిస్వార్థంగా సంఘ సభ్యులుగా
మరియు సంఘం అభివృద్ధికి
మరియు సంఘం అభివృద్ధికి సేవ చేయుదునని
సేవ చేయనందున భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కూడా ఇప్పుడు ప్రకాశం జిల్లా టాక్స్ ప్రాక్టీషనర్స్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ అసోసియేషన్ committee సభ్యులుగా చేస్తున్నారు. Treasurer, organising secretary, secretaries, E C member. Sir, నేను చెప్పిన అను నేను అన్నప్పుడు మీ పేరు మీరు చదువుకొని మిగిలిన మ్యాటర్ చదవండి. అను నేను
ఏ భార్గవ ప్రతాప్ అని నేను ఆంధ్రప్రదేశ్
ప్రకాశం జిల్లా టాక్స్ ప్రాక్టీషనర్స్ అండ్ కన్సల్టెన్స్ అసోసియేషన్ Ongole అను సంఘమునకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు కార్యనిర్వాహక సంఘ సభ్యునిగా సంఘ నియమ నిబంధనలకు లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులకు మరియు సంఘం అభివృద్ధికి సేవ చేయుదును అని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు సంవత్సరాలకు సంయుక్త కార్యదర్శిగా సంఘ నియమ నిబంధనలకు లోబడి నిస్వార్థంగా సంఘ సభ్యులకు మరియు సంఘం అభివృద్ధికి సేవ చేయుదును అని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
Thank you.
జరిగిన కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు. మరియు ఇవాళ ప్రకాశం జిల్లా టాక్స్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ తరఫున జరుగుతున్న నూతన కమిటీకి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఇక్కడ ముఖ్యంగా మేము ఎందుకు వచ్చాము అంటే, మేము గవర్నమెంట్ వారికి ఇటు డీలర్ వారికి ఏవైతే ఉన్నాయో వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ కానీ మేము ఏదన్నా వాళ్ళకి కంప్లీట్ చేసి సాల్వ్ చేస్తాము. అట్లానే ఎవరైతే గవర్నమెంట్కి సంబంధించిన రెవెన్యూ రావాలనుకుంటున్నారో వాటికి ప్రతిదీ ప్రోత్సాహం ఫస్ట్ మా దగ్గర నుంచే స్టార్ట్ అవుతుందండి ట్యాక్స్ ప్రాక్టీషనర్స్గా. అందువల్ల మేము డెవలప్ కావాలి, అందువల్ల కోసం అని చెప్పి ఈ సంఘం పెట్టుకున్నాము. దీంట్లో ఇవాళ ఈ రోజున వంద మంది ఉన్నారు మన ప్రకాశం జిల్లాలో. నెక్స్ట్ రాబోయే రోజుల్లో రెండు వందల మందికి పైగా తీసుకొస్తామని ఆశిస్తున్నాము. దీనికి సంబంధించి మా కోసం స్టేట్ నుంచి వచ్చారు ఎంతోమంది, ఎన్నో జిల్లాలు ఎన్నో ఊర్ల నుంచి వచ్చారు. వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు సార్.
Okay.
ఓకే సార్, చెప్పండి సార్.
నా పేరు Damacharla Srinivasarao, A P tax practitioners consultants association అధ్యక్షుడిని. ఈరోజు ప్రకాశం జిల్లా టాక్స్ ప్రాక్టీషనర్స్ కన్సల్టెన్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. ఆ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు, ఒంగోలు శాసనసభ్యులు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు చేసి వాళ్ళందరి చేత నూతన కార్యవర్గం అందరి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షులుగా దివి రోసి గారు చక్కగా, అట్లానే ఉపాధ్యక్షులుగా వెంకట, అట్లానే కార్యదర్శిగా నారాయణరావు గారు, మిగిలిన కార్యవర్గ సభ్యులు అందరూ చేశారు. ట్రెజరర్ సుబ్రహ్మణ్యం గారు. అట్లానే ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత ఆడిటర్స్, కస్టమర్స్, అట్లానే వ్యాపారస్తులు ఎదుర్కొంటున్న సమస్యలపై మేమందరం కూడా అసోసియేషన్గా ఏర్పడి ఏమేమైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఈ రాష్ట్రంలో తీర్చగలిగే సమస్యల్ని ఈ రాష్ట్ర కమిషనర్ తాడేపల్లిలో ఉన్నటువంటి ఆఫీసులో రిప్రజెంటేషన్ ద్వారా సబ్మిట్ చేసి ఆ సమస్యలను పరిష్కరించుకోవడం. ఇక్కడ సాల్వ్ కాని ప్రాబ్లం చాలా ఉన్నాయి. వాటిని ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ఆర్థిక మంత్రి శ్రీ నిర్మలా శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి వారికి రిప్రజెంటేషన్ ద్వారా ఇచ్చి అక్కడ ప్రాబ్లమ్స్ను కొన్ని సాల్వ్ చేయటం. అదేవిధంగా సిబిఐసి చైర్మన్ గారికి కూడా అనేక రకాలుగా రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ భారతదేశంలోనే ఏపీటీపీసీఏ అనేది ఇప్పటికీ ఐదు సార్లు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సిబిఐసి చైర్మన్ గారికి నిర్మలా సీతారామన్ గారికి ఇచ్చి అనేక రకాలుగా ఎమ్నెస్టీ స్కీమ్స్ తేవడం జరిగింది. అటు జిఎస్టీఆర్ నైన్ నైన్ సిలో కావచ్చు, రెంటల మీద ఉన్నటువంటి చిన్న డీలర్లు అద్దెలు కడితే దాని మీద కూడా జిఎస్టీ కట్టమని ఇచ్చారు. దాన్ని కూడా మేము సాధించుకోగలిగాం. చిన్న డీలర్స్ ఎవరు కూడా రెంట్ మీద ఆర్సీఎం కట్టక్కర్లేదు. అదేవిధంగా యాన్యువల్ రిటర్న్స్లో కావచ్చు, సిక్స్టీన్ ఫోర్లో కావచ్చు, వన్ ట్వంటీ ఎయిట్లో కావచ్చు, అనేక రకాలుగా కూడా ఈ ఇబ్బందులు పడుతున్న వాటిని ఇబ్బందులు లేకుండా ఎమ్నెస్టీ స్కీమ్ తేగలిగాం. కాబట్టి త్వరలో ఒక వారంలోపు మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా మూడు రకాలుగా సమస్యలను అందరూ ఎదుర్కొంటా ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా చూసుకుంటే నైన్ నైన్ సిలో వాటిని రిటర్న్స్ జాప్యంగా చేసినటువంటి వాళ్ళు వాటిని కూడా టైం ఎక్స్టెండ్ చేయమని అడుగుతా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే సిక్స్టీన్ ఫోర్లో కూడా టైం ఇచ్చారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి సంబంధించి ముప్పై ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఒకటికి ఇచ్చారు. ఆ తర్వాత క్లెయిమ్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఇన్పుట్ ఇవ్వట్లేదు. దాన్ని కూడా టైం అడుగుతా ఉన్నాం. కానీ వన్ ట్వంటీ ఎయిట్ సెక్షన్లో కూడా అన్నింటినీ కూడా ఆల్రెడీ ఇప్పటికే ఫైనాన్స్ మినిస్టర్ గారికి ఈమెయిల్ ద్వారా పంపించడం జరిగింది. త్వరలో మాకు నర్సాపేట పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ రండి, తప్పకుండా మీ యొక్క రిప్రజెంటేషన్ నిర్మలా సీతారామన్ గారి ముందు ఉంచి వీలున్న వారికి మీకు సహాయం చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేద్దామన్నారు. శ్రీకృష్ణదేవరాయలు గారు తప్పకుండా వచ్చారు. అట్లానే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా కేంద్ర సహాయ శాఖ మంత్రి, గుంటూరు పార్లమెంట్ సభ్యులు, ఆయన కూడా గతంలో మాకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించిన రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, ఇంకా పెద్దలు చాలామంది కూడా మాకు సహాయ సహకరించి వారికి ముఖ్యంగా జనార్దన్ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ మా ఈరోజు కార్యక్రమానికి పెద్దలు ఇచ్చేసినటువంటి కృష్ణమోహన్ గారు కావచ్చు, షరీఫ్ ఖాన్ గారు.
టాక్స్ ప్రాక్టీషనర్స్ అండ్ కన్సల్టెంట్స్ అసోసియేషన్కి ఈరోజు అధ్యక్షులుగా పదవి బాధ్యతలు స్వీకరించారు. వీరికి, వీరి కార్యవర్గానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వీరి ఆధ్వర్యంలో రాబోయే రెండు సంవత్సరాల్లో డిపార్ట్మెంట్కు, డీలర్లకు, ఆడిటర్లకు అందరికీ అందుబాటులో ఉంటూ రాబోయే సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ అందరి తరఫున సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అసోసియేషన్లో భాగమైనటువంటి ఒంగోలు జిల్లా అసోసియేషన్ సభ్యుల యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఈరోజు ఒంగోలులో కన్నుల పండుగ జరిగింది. ఈ Ongole district tax practitioner consultant association అధ్యక్షులుగా గౌరవనీయులు రోసయ్య గారు, వారి మిత్ర బృందము ఈరోజు మన ఒంగోలు పార్లమెంటు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి చేత ప్రమాణ స్వీకారం జరిగింది. రాష్ట్రంలో వ్యాపారస్తులకు అటు జిఎస్టీ అధికారులకు అనుసంధానకర్తలుగా పనిచేస్తూ అటు డీలర్లకు ఇటు వ్యాపార ప్రభుత్వానికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వానికి రాబడి చేకూర్చడంలో కీలక పాత్ర పోషిస్తూ ఆడిటర్లు తమ పాత్రను పోషిస్తున్నారు. అదేవిధంగా కూడా వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులున్నా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ, సెంట్రల్ జిఎస్టీ అధికారుల దృష్టికి తీసుకెళ్తూ మా ఏపీటీపీ అసోసియేషన్ ఎన్నో సమస్యలను పరిష్కారం జరిగింది. ఇక ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ మా ఆడిటర్స్లో చైతన్యవంతులుగా చేసి వ్యాపారస్తుల సమస్యను పరిష్కరించడంలో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.